పర్వాలేదు మొత్తానికి.
తమ్ముడు ఇప్పుడు డైలాగ్ ఫుల్ నీకాన్నే కాదు.
వాడు ఏం లేదు, అర్థం అవ్వలే.
వాడు యాక్టర్
ఓ
50 టేకుల యాక్టర్.
తమ్ముడు తీసుకోరాదు, నేను తీసుకోరాదు, నేను నాకు అవసరం లేను, నేను నీ లవర్కి తీసుకోను.
పోయి నిన్ను పిలుస్తా నవ్వకు
ఏ నాకు లవర్ లేదన్న. మొన్న భీమా జాతర తిరగంగా నేను చూసిన.
ఏం పెట్టినాను?
Ready ready ready
నవ్వుతున్నాను.
okay
ready
serious వాడు.
ఇది 10
ready action.
తమ్ముడు, ఎవరు తీసుకుంటలేరు కానీ నువ్వన్నా తీసుకోవాలి. ఇది ఒక చైన్ తీసుకో.
నాకేమద్దు.
అది ఏమద్దు కాదు, మీ పిల్ల కోసం అయినా తీసుకో తమ్ముడు. గీ చైన్ మంచిగా ఉంటుంది, తీసుకో. ఇది ఒక్కటి.
నాకేమద్దు, నా పిల్ల లేదు.
ఏ నేను మొన్న చూసిన అబ్బా, నువ్వు గజేతర్లో పట్టుకొని తిరగంగా చూసిన.
నేను ఏ చేతలు పోను.
ఇగో ఈ కమ్మలు మంచిగా ఉంటాయి, తీసుకో.
నేను తీసుకోను.
ఏ గట్లానకు కానీ 10 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి తీసుకో.
నేను గట్ల నాకేమద్దు.
ఇగో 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 ఒక 10 రూపాయలు, ఎక్కువ లేదు.
ఏమది లవర్ లేదు, ఏమద్దు.
పెట్టుకో, పెట్టుకో.
సూపర్ వచ్చింది.
మస్తు చెప్పింది కాదు అయిపోయిందా? నువ్వు నీ ఇళ్ళల్లో లేరు, మనుషులు లేరని అందరి పండ్ల కత్తరని చేనుల కత్తాం, తొక్కలు కొంటలేరు.
నాకు ఫోటో
ఈ ఊళ్ళకన్నా పోతాం మళ్ళా. Ready ready action.
మళ్ళీ చెప్పు డైలాగు.
సరే.
మిరపకాయ.
ఊళ్ళో ఎవరుండరని చేనులకి వస్తే, ఊళ్ళో ఎవరు లేరు, పనికి పోతారు చేనులకి వస్తే, చేనులో ఒక్కరు తీసుకుంటలేరు, మళ్ళీ ఊళ్ళకే పోతారు. రెడీ చూడు మామూలుగా అవసరం లేదు. చెప్పు రెడీ యాక్షన్.
అబ్బా ఊళ్ళో ఎవరు ఉండడని,
ఎవరు ఉండరని పనికి, అందరు పనికి పోతారని చేనులకి వస్తే. Ready ready action.
అవ్వా ఊళ్ళో ఎవరు ఉండరని చేనులకి వస్తే చేనులలో కూడా కొంటాను నేను. మళ్ళీ ఊళ్ళకే పోయి అమ్ముతా.
ఊళ్ళో ఈ టైంలో ఊళ్ళో ఉండరు, అందరు పనికి వస్తారని చేనులకి వస్తే.
ఊళ్ళో కొనకనే.
మళ్ళీ ఊళ్ళోకి వచ్చేది కూడా గీళ్ళేనా?
Ready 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 action.
అవ్వా ఇటానా ఇంటికాడ
అందరు పనికొస్తారని.
గిన్నె టేకులు తీసుకుంటారు వాళ్ళు.
రెడీ యాక్షన్.
కర్రోడా, నువ్వు ఇంటికాడ ఎన్ని తీసుకున్నావురా?
రెడీ
మోనాలిసా కోపం మొత్తం.
ఓ పెద్ద కర్రోడు.
గుమ్మడికాయ దొంగ డబ్బా. Ready ready action.
అవ్వా ఈ టయాన ఇళ్ళల్లో ఎవరు ఉండరని చేనులకి వస్తే చేనులలో కూడా ఎవరు తీసుకుంటలేరు. ఇప్పుడు పోయి మళ్ళీ ఊళ్ళోనే అమ్ముకుంటా.
ఓకే.
నేను పోను, తీసుకో ఒక్కటి తీసుకో ఒక్కటి. అబ్బా ప్లీజ్. అద్దాడు ఇక.
తీసుకుందాం మన బ్యాచ్లకి. అత్తవా అమ్మ, ఈ ఎండకి పనేంది?
Friends, today making video Mona Lisa character Rakesh అన్న చేస్తుండు. కొంచెం ఇబ్బంది పడుతుండలే కానీ తప్పట్లే.
దానికైతే ఇట్లా మామ దగ్గరికి వచ్చినట్టు మొత్తం మ్యూజికే, అంత మాటలేం లేవు.
సో ఇబ్బంది పడుతున్నా కానీ తప్పట్లే.
అక్కడికి పోయి ఇక్కడికి అమ్మినట్టు అంత మ్యూజిక్ పడుతుంది.
జస్ట్ ఆలకాడ అట్లా నిలబడాలా?
నిలబడి అడిగినట్టు చేసి తప్ప ఇక్కడ రెడీ దా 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 రెడీ కూర్చోండి. యాక్షన్. ఆగు ఆగు ఆగు, ఒక్కొక్క నిమిషం ఆగు ఇట్లా.
నెక్స్ట్ నీకన్నా డైలాగ్, ఫుల్ డైలాగ్ మొత్తం
చెప్పు
నడురా.
అన్న
అన్న చెప్పలేవు అర్థమైంది.
సిగరెట్ తాగుతావా?
రాకేష్ అన్న, ఇప్పుడు చెప్పు.
సంజయ్ అన్న ఏమన్నా నా చెప్పు.
Hi guys,
Monalisa character today.
Yeah ఇదే నా క్యారెక్టర్.
Yes,
ఇట్లాంటి క్యారెక్టర్లు ఇచ్చి చంపుతారు, ఏం చేయాలి చెప్పు.
ఓ అన్న గది కాదన్న, ఇట్రా.
ఆ పొట్టు పొట్టు ఆ నవ్వేటట్టే ఉన్నాడు.
అన్న అవ్వడు, వాడు యాక్టర్ వాడు.
ఓకే, చలో చేనులోకి వచ్చినాం ఈరోజు.
అన్న
ఏ ఈ అన్ని మొత్తం పోతాయి అన్న చెట్లకు తాకి. అంటే నాకు
ఫుల్ వీడియో అయితే మొత్తం అయిపోయింది, షూటింగ్ కంప్లీట్ చేసుకున్నాం. ఇక షార్ట్స్ కొడుతున్నాం కొంచెం. ఇక అందరూ చిల్ అయినరు. ఇప్పుడే తిన్నామన్నమాట, ఇప్పుడే తిన్నామన్నమాట. తిన్న తర్వాత ఇక షార్ట్స్ కొడుతున్నాం. చూద్దాం షార్ట్స్లో ఎట్లుంటుంది అనేది, కథ వివరం అనేది. ఇలా పొద్దున్న దాకా షూటింగ్ ఉంటుంది, ఎండింగ్లో కూడా మొత్తం చూపిస్తాం.
అన్న
తెలుగులో చెప్పు హీరో.
మేకింగ్ అన్నమాట ఇది.
గాలికి ఇది మొత్తం పోతాయి.
చెప్పు త్వరగా చెయ్యి, డ్యాన్స్ మంచిగా.
సిరులు దిగదత్తాను.
చికెన్
అరే ఆగరా, నల్లగత్తాను.
చీకటే
నిన్న ఎందుకని లైటింగ్ నన్ను
మలేష్, ఏ మలేష్, ఏం సార్ మలేష్
నిన్న ఏమైందా షార్ట్స్
వేరే మళ్ళీ
కాదు బయట మీ నిన్ను బట్టి ఏడక్కని చెప్పు.
అట్లా తీసినా ఏం కాదు, వస్తుందా? ఇగో షూటింగ్ చేయరా అంటే వాడికా తింటారు
ఫ్రెండ్స్ మేము తినట్లేదు ఫ్రెండ్స్, తిన్న ఇప్పుడే అన్నం.
మళ్ళా.
Rolling action.
ఇదేం షోరా
డ్యాన్స్ షో
మరి? డ్యాన్స్ అక్కర్లేదు, ఎక్స్ప్రెషన్స్ ఉంటే చాలంటాను.
అంటే ఏమన్నా వర్కౌట్ అవుతుందని.
కొంచెం ముందు ప్లేస్ రాని అట్లా ఒకసారి పెట్టు. వర్కౌట్ అయితే మరి అయిందా అంటే అయినట్టే అంట. నీ అబ్బా అంత నీ అబ్బా నీకు ఎక్స్ప్రెషన్ చాలా, డ్యాన్స్ అవసరం లేదా అని కుక్కను కొట్టినట్టు కొట్టు. పైగా పైకి లేపు.
ఎట్లా ఇప్పుడే మరి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కొట్టినా?
కొంచెం అటు జరుగు డాలి,
రెడీ
ఇంకొంచెం జరుగు సంజయ్.
ఎక్స్ప్రెషన్స్ చాలు, డ్యాన్స్ అక్కర్లేదు.
ఓకే,
రెడీ.
Rolling action.
ఇదేం షోరా?
Dance show
మరి డ్యాన్స్ అక్కర్లేదు, ఎక్స్ప్రెషన్స్ ఉంటే చాలు అంటాను.
అంటే ఏమన్నా వర్కౌట్ అయిందని
వర్కౌట్ అయిందా మరి?
కొంచెం అయినట్టే.
డ్యాన్స్ షోకి వచ్చి
డాన్స్ ఒకటి, డాన్స్ వద్దా?
కట్.
డాన్స్ వద్దా?
మరి?
డాన్స్ అక్కర్లేదు, ఎక్స్ప్రెస్ అటు ఎందుకు అన్నావు చెప్పుకో.